ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన నమస్కారాలండి. అలాగే ప్రత్తిపాటి పుల్లారావు గారికి, ఎవరైతే ఈ చిలకలూరిపేటలో అధికారంలో ఉన్నారో వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన నమస్కారం తెలియపరుస్తున్నాము.
అటు ఇటు తిప్పురా, అవసరం లేదు.
ఈ రోజు వాస్తవానికి మా పాస్టర్ గారండి, షాలేం రాజు గారు, మా పాస్టర్ గారు బోధలు చేసి తాగుబోతులను మార్చాడు, వ్యభిచారులు మార్చాడు, దొంగలను మార్చాడు, ఎంతో మందిని మార్చాడు, ఎంతో మందిని మార్చాడు.
అన్నా అట్లే
చిలకలూరిపేట ప్రశాంతంగా ఉందంటే వాస్తవానికి షాలేం రాజు గారు బోధల వల్లే ప్రశాంతంగా ఉంది.
అవును.
ఎవరికి విలువలు లేవు. ఈ రోజు విలువగా ఉంటున్నామంటే ఆయన చేస్తున్న బోధలను బట్టి ప్రశాంతంగా ఉన్నాము. అయితే చాలా మంది మతోన్మాదులు
ఫోటో తీయమని చెప్పాడు అన్న.
ఆయన మీదకి దాడి చేస్తున్నారు.
ఏ వంగురా,
కారణం లేని వాటిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఎంత బూతులు మాట్లాడుతున్నారు.
వెనక్కి వెళ్ళు నువ్వు, కొద్దిగా వెనక్కి వెళ్ళరా. ఏ వెనక్కి వెళ్ళండిరా, వెనక్కి వెళ్ళు ఒకసారి,
మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి నోరుండిద్దండి.
వెనక్కి వెళ్ళరా కొద్దిగా.
ఆ మాటలు మాట్లాడే మారు మనసు పొంది ఇదిగో ఇలాగ వచ్చాము. మరలా ఆ పెంట ఎవరు తినరు, వాళ్ళు తింటారు కావాలి, మరలా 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 తింటానే ఉన్నారు కావాలి వాళ్ళు. మేము అట్లా తినేవాళ్ళం కాము. ఇదిగో ఈ రోజు మేము మీడియా ముందుకు ఎందుకు వచ్చామంటే, ఇదిగో కృష్ణవేణి అంట, ఆమె చిలకలూరుపేటలో చేతన స్త్రీల పక్షాన కదిలేనని చెప్పి వెళ్ళిందంట. ఆమె మాట్లాడే మాట ఎట్టుందంటే, ఒకసారి ఈ ఊర్లో ఉండే ఆమె దైవజనుడి దగ్గరికి వచ్చి ఎందుకయ్యా అన్నావని చెప్పి ముక్కుసూటిగా అడగవచ్చు. దొంగదారుల్లో ఎవరు రాకూడదు, దొంగదారులో వచ్చిందంటే ఖచ్చితంగా మతోన్మాదులో కలిసింది ఆమె.
వెనక్కి జరుగురా.
వాళ్ళ దగ్గర ఎంత తీసుకుందో ఏం చేసిందో మాకైతే తెలియదు. కానీ ఈ రోజు చిలకలూరుపేటలో ఆయన 70 మంది 70,000 మందిని మార్చాడంట. ఏం చేసి మార్చాడో అని చెప్పి ఆయన ద్వారానే వాళ్ళు కూడా బూతులు మాట్లాడారని అంటుంది. ఆయన ద్వారా మాట్లాడేది ఏంటండి? ఆయన మాట్లాడింది పువ్వులు ఒక్కడైనా కొనలేదా అన్నాడు.
అన్న కొద్ది పక్కకు జరగండి.
సరిగా వినండి, ఆయన మాట్లాడింది స్త్రీ కొనలేదా అన్నాడు, ఆడవాళ్ళు కొనలేదా అని అనలేదండోయ్, ఒక్కడైనా కొనలేదా అన్నాడు. కొద్దిగా వినండి, చెవులు నిజంగా వినపడుతున్నాయి మీకు? చెవులు పనిచేస్తున్నాయా? లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకొని మరలా మరలా వీడియో చూడండి. చూసి వాస్తవానికి ఏం పట్టుకోవాలండి మీరు? ఎవరిని పట్టుకోవాలి? ఏ మాట పట్టుకోవాలి? పువ్వులు వస్తున్న ఆయన ఏమన్నాడు? ఒక్కడైనా కొనలేదంటారా అన్నాడు. ఒక్కడైనా కొనలేదంటాడు, ఒక్కడైనా అన్నాడు, ఒక్కడైనా అన్నాడు.
అంటే పురుషుడు పేరెత్తాడు. ఈ రోజు వీళ్ళు వచ్చి స్త్రీలను కించపరిచారు, చిన్న పిల్లలు పెట్టుకోవట్లేదా, పెద్ద పిల్లలు పెట్టుకోవట్లేదా అని చెప్పంటున్నారు. అర్థమవుతుందా? మీరేమన్నా అరవాళ్ళ? నాకు తెలియక అడుగుతున్నాను. మీకు ఏమైనా తమిళంలో చెప్పాలా? ఆయన తెలుగులోనేగా చెప్పింది, అర్థం కావట్లేదా? ఈ రోజు ప్రతి ఒక్కరూ అసలు మీరు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. చిలకలూరుపేట మొత్తాన్ని వ్యభిచారులు అన్నాడు. చిలకలూరుపేటలో షాలేం రాజు గారు ఒక్కడే ఉన్నాడండి. షాలేం రాజు గారికి సంబంధించిన ఈ 70,000 మంది అన్నారు, వీళ్ళే ఉండారండి. మరి చిలకలూరుపేటలో ముస్లిమ్స్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా అందరూ కూడా వ్యభిచారులేనండి. చిలకలూరుపేటను బట్టి, ఈ షాలేం రాజు గారిని బట్టి చిలకలూరుపేటని వ్యభిచారులని, లక్కారులని మాట్లాడాడు అని అంటున్నావు. షాలేం రాజు గారు ఏదైనా తప్పు చేస్తే ముక్కుసూటిగా షాలేం రాజు గారి దగ్గరకు వచ్చి ఎదుర్కోవాలి. అందరం తిట్టాడంటే వాస్తవానికి నువ్వు ఆడదానివేనా? నువ్వు అసలు మనిషివేనా? మనిషివేనా? సభాముఖంగా హెచ్చరిస్తున్నా, సభాముఖంగా హెచ్చరిస్తున్నా. సైలెంట్ గా ఉండాలని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సైలెంట్ గా ఉండాలని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మీడియాకి ఎక్కి మాట్లాడుతున్నారు. నువ్వు స్త్రీ ఆడదాని పుట్టక పుడితే ఎవరేం మాట్లాడారో కరెక్ట్ విని దాని నిమిత్తమై చర్చించండి, సరిపోయింది. మీరందరూ కూడా వాస్తవానికి క్రైస్తవుల మీద దాడి చేసేవాళ్ళలాగా, మతోన్మాదుల్లాగా, ఆ మీడియా వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొమ్మక్క అయినట్టు నీవు కూడా కృష్ణవేణి వాళ్ళతో డబ్బులు తీసుకొని కొమ్మక్క అయ్యావేమో. చెప్పు, నీ అడ్రస్ ఏందో చెప్పు. నువ్వు చిలకలూరుపేటలో గడ్డెత్తిందాని అయితే ఆ మాట మాట్లాడవు. నువ్వు చిలకలూరుపేటలో పుట్టిందానివి కాదు, నువ్వు మతోన్మాదిలో పుట్టిందాని. వలగర భాష మాట్లాడుతావు, మాకు చేత కాదని కాదు, మేము మాట్లాడము, మేము మారు మనసు పొందిన వాళ్ళమే. ప్రభు మాకు బోధించింది మరలా బూతులు మాట్లాడకూడదని. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు సమర్థిస్తూ మా మేరీ మాతని విగ్రహాన్ని జాకెట్ ఉపదిస్తాను, లంగా ఉపదిస్తాను, వెనక రంధ్రం పెట్టి రంధ్రంలో నుంచి వ్యభిచారం చేస్తానని చెప్పు తీసుకుని కొట్టాలి వాడిని. ఈ క్రైస్తవ నా మనోభావాలు దెబ్బతిన్నాయి. నువ్వు ఆడదానివి కాదు, నువ్వు ఆడదానివి కాదు. మేరీ మాతని ప్రతి ఒక్కళ్ళు పూజిస్తారు, ప్రతి ఒక్కళ్ళు ఆరాధిస్తారు. గుడదల పేరు ఎత్తాడు, మరి గుడదల్లో ఎవరు ఉండాలని వాడు పేరు ఎత్తాడు? గుడదల్లో ఎవరు ఉండాలని పేరెత్తారండి? మీ చెవులు ఏమైనా మూసుకుపోయినాయా? మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా? వినపడటం లేదా? కనపడటం లేదా?
ఈ రోజు రోషం తెచ్చుకొని మాట్లాడుతున్నామండి. నిద్రపోయే వాళ్ళు కదిలివ్వకండి. కదిలిచ్చారనుకో, నువ్వెక్కడుండవో నీ దగ్గరకు వచ్చి సమాధానం చెబుతావు. మీలాగా పారిపోయేవాళ్ళం కాదు, మీలాగా దడుచుకునే వాళ్ళం కాదు. నువ్వు ఎక్కడున్నావో నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, ఎదుర్కోగలిగిన సత్తా ఉంటే రా. నీ చెప్పులు అడుగుతున్నారు కదా, నువ్వు కూడా వచ్చి అడుగు. ఎందుకు మాట్లాడావని చెప్పి అడుగు. అసలు సరిగా వినండి, ఒక్కడైనా కొనలేదా అన్నాడు, ఒక్కడు అన్నాడు. స్త్రీ పేరు ఎత్తలేదండి. వినండి ఒకసారి, మైండ్ స్థిమితం లేని పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు మాట్లాడినట్టు మాట్లాడబాకండి. ఖబర్దార్, జాగ్రత్త. నువ్వెక్కడుండవో నీ దగ్గరకు వచ్చి సమాధానం చెబుతాము. నీ అడ్రస్ చెప్పు, లేకపోతే నీకు దమ్ము ధైర్యం
నిన్నే
మీలాగా మాట్లాడే వాళ్ళం కాదు. క్రైస్తవులు ఈ రోజు ఎగబడుతున్నారంటే ఎగబడటల్లా, సమాధానం చెబుతున్నాము, సమాధానం చెబుతున్నాము, సమాధానం చెబుతున్నామండి.
మనం చెప్తున్నాం.
మీకులాగా చెబుతున్నాను, వినొక మాట విననొక మాట, మీకులాగా ఎట్టబడితట్ట వాళ్ళతో వీళ్ళతో కలిసి మాట్లాడేది కాదు, ఎదురుగా ఎదుర్కొంటామండి. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి అడగండి. ఇంకొకసారి షాలెం రాజు గారి పేరు ఎత్తారంటే ఎవరైనా మీకు మర్యాద ఉండదు.
వద్దు, మార్గం వద్దు, చెప్పులు కొడదాం, మామూలు కొట్టాం.
హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు చిలకలూరిపేట ఎంత గందరగోళంగా ఉంది. ఏం మీరు కదలరా? మీరు మాట్లాడరా? ఇంతమంది ఉన్నారు, మీరు కదలరండి? మీరు మాట్లాడాలి కదండి. మరి ఆమె ఎవరు, అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అడగరా? ఖచ్చితంగా మీకు ఆయన మీద కారణాలు లేని కేసులు ఎత్తిపట్టి మాట్లాడుతున్నారు. ఈ విషయంలో ఎవరు వస్తారో రండి, ఏం మాట్లాడతారో మాట్లాడండి.
అన్నా చేయి అన్న.
మేమైతే ఊరుకునేదే లేదు. మనిషి అన్న ప్రతి ఒక్కరికి చెవులు ఉన్నాయి. నీకు జ్ఞానం ఉంటే, నీకు మైండ్ పని చేస్తే, మనసు కూడా పని చేస్తే కరెక్ట్ గా మాట్లాడు. ఇవన్నీ పని చేయలేదా? ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళు.
వెళ్ళు, ఎర్రగడ్డకెళ్ళు, ఎర్రగడ్డకెళ్ళండి.
కృష్ణవేణి అనే వ్యక్తి ఎవరినైనా తాగుబోతాడు మార్చావా?
మార్చావా?
మార్చావా? చెప్పండి, ఎవరైనా దొంగలను మార్చావా నువ్వు?
చూపించావా?
మార్చావా? ఎవరికైనా మంచి మాటలు చెప్పావా? చెడ్డదారిలో కలవటం కాదండి. కుమ్మక్కయ్యి డబ్బులు వ్యవహారం చేసుకొని మతోన్మాదులో కలిసి మంచోడిని ఇరికించడం కాదు. నీకు చేతనైతే ఒక తాగుబోతాడు మార్చు, ఒక వ్యభిచారుని మార్చు.
మార్చో నీ దమ్ము, నీ దమ్ము నువ్వు మార్చు.
మంచి మాట వస్తుంది. మేలు చేసేటట్టు ఉండాలి. మా దైవజనుడు 70,000 మందికి మేలు చేశాడు. నీకు దమ్ము ధైర్యము, నువ్వు మనిషి అయితే మరొకరికి మేలు చేసి చూద్దాం. ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళతో కుమ్మక్కయ్యావా? డబ్బులు ఏమైనా తీసుకున్నా? మేము కూడా ఇస్తాం. మేము కూడా ఇస్తాం. మనిషి అయితే మనిషిగా మాట్లాడతాం. నువ్వు జంతువులాగా ఉండవు. చిలకలూరు పేట పేటనేవాడు నేను కస్టమర్ అని మాట్లాడాడు, వినపడలేదా నీకు? వినపడలేదా నీకు? నేను కళామందిర్ సెంటర్ లో దిగానన్నాడు, నేను కస్టమర్ అన్నాడు వాడు. ఎవరి దగ్గరకు వస్తే కస్టమర్ అయ్యాడు? నీకు తెలిసిన వాడి దగ్గరకు వచ్చాడు వాడు. ఎవరి దగ్గరకు వస్తే వాడు కస్టమర్ అయ్యాడు? చిలకలూరుపేట పట్టణాన్ని అన్నాడు. షాలేం రాజు వల్ల చిలకలూరుపేట పట్టణాన్ని అన్నాడు అన్నవే. నువ్వు మాట్లాడాల్సిందేందో తెలుసా? షాలేం రాజు గారు ఏమనంటే షాలేం రాజు గారిని అడగండి, చిలకలూరుపేటను ఎందుకు అన్నావు అని చెప్పి మాట్లాడతావు. నువ్వు అసలు ఆడదానివే కాదు ఈ విషయంలో. వాస్తవానికి మేము సంఘస్థులమే, సంఘం మీద నీకు వార్నింగ్ ఇస్తున్నాం.
ఒక ఆడకు భోజనం పెట్టదాన్ని ఇంకేందమ్మా నువ్వు మాట్లాడేది?
అరే వరద వచ్చినప్పుడు చెబుతున్నానండి, కరోనా వచ్చినప్పుడు ఏమయ్యా కృష్ణవేణి? కరోనా వచ్చినప్పుడు ఏమయ్యావు? కరోనా వచ్చినప్పుడు నువ్వేమయ్యావు? ఏడకు పోయావు? ఏడుండే పెంటలో ఉన్నావు నువ్వు. కరోనా వచ్చినప్పుడు ఎక్కడెక్కడ పోషించాడు కదా. కాసేపు అరవకండి. కరోనా వచ్చినప్పుడు ఏమయ్యావు? విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడకెళ్ళావు? విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడకెళ్ళావు?
ఏడికెళ్ళు?
ఈ రోజు మా దగ్గర 50 మంది ముసలాళ్ళు ఉన్నారు, కొడుకులు చూడక కుటుంబంలో నుంచి తోసేసిన వాళ్ళు. మరి వాళ్ళందరూ మా దగ్గర ఉన్నారు. ఒక్క ముసలాన్నైనా చూసావు నువ్వు?
సిగ్గు తెచ్చుకో. ఒక మాట మాట్లాడుతున్నా దైవజనుడు పక్షాన ఆయన మీద ఏదో క్రియేట్ చేద్దాము, ఇరికిద్దామని చెప్పి చూడటం కాదండి. బాగు చేసే వాళ్ళకి మాట్లాడండి. కొద్ది పుణ్యమైన దొరికింది. నువ్వే దేవుడికి మొక్కుతున్నావు నాకు తెలియదు, కానీ కనీసం బాగు చేసే వాళ్ళకి, మేలు చేసే వాళ్ళకి మాట్లాడతాం కాదండి. ఆయన నువ్వు కవర్ చేసేదేంటి? ఆయన నువ్వు కవర్ చేయాల్సిన అవసరం లా. ఆయన నోరేం జారలేదు, ఆయన తప్పేం మాట్లాడలేదు, ఆయన తప్పు మాట్లాడలా. చెవులున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, పిల్లలకు అర్థమవుతుంది, వినపడని చెవిటోళ్ళు ముసలోళ్ళకి అర్థమవుతుంది. నీకెందుకు అర్థం కాలేదు నాకు తెలియట్లేదు. ఈ రోజు నువ్వు మీడియాకి ఎక్కి నువ్వు ఈ రోజు ఆయన మీద కేసు పెడతా, కేసు పెడతాను, మేము కూడా ఏమి తీర్పు తీరుస్తారు? ఈ మల్లెపూల గొడవ ఆయన మాట్లాడింది కరెక్ట్ గా విని ఏమి తీర్పు తీస్తారు మేము కూడా తెలుసుకుంటాం. ఎట్లా మాట్లాడుతున్నావో మేము కూడా నిన్ను కూడా అక్కడే తెలుసుకుంటాము. న్యూస్ ఛానల్ వాళ్ళు అంటే మీ ఛానల్ లైక్లు కావాలంటే, మీకు డబ్బులు కావాలంటే చేతులు కష్టపడండి, తప్పు లేదు. కాళ్ళు చేతులు లేని వాడు కష్టపడుతున్నాడు. కాళ్ళు చేతులు కలిగి ఉండి అబద్ధాన్ని వాళ్ళు ఏదో మతాల మీద బురద చల్లటానికి మీ దగ్గరకు వచ్చారని దాన్ని వైరల్ చేయమాకండి, అది కరెక్ట్ కాదు. నిజంగా వాస్తవానికి అన్యాయంగా సంపాదించుకున్న డబ్బులతో ఎవరు కూడా వర్ధిల్లినట్టు చరిత్రలో కూడా లేదు, చరిత్రలో కూడా లేదు. నిజంగా అది న్యాయం ఎంతవరకు అన్యాయం ఎంతవరకు అన్నది క్షుణ్ణంగా పరిశీలన చేసి మాట్లాడండి. అట్లాంటి వాళ్ళకి ఛానల్ అవకాశాలు ఇవ్వండి, మంచిది. మా మేరీ మాతను వాడు వ్యభిచారం చేస్తానన్నాడు విగ్రహంతో, ఏమయ్యారు? ఎటు పోయారు? వాడు మనిషేనా అసలు?
అప్పుడెక్కడికి పోయారు?
ఈరోజు ఆ మణిపూర్ విషయంలో బట్టలు ఒప్పదీసి ఆడవాళ్ళని తాకరని చోట మగవాళ్ళు నడిపించుకుంటూ వెళ్ళి తాకినప్పుడు అది మన దేశం కాదా? ఏమయ్యారమ్మా మీరు? ఏమయ్యారు ఈ ఛానల్ వాళ్ళు? ఎటు పోయారు ఈ ఛానల్ వాళ్ళు? ఇప్పుడు మల్లె పువ్వులు అనేది ఆయన కరెక్ట్ గా మాట్లాడాల, తప్పు ఒప్పుకోవాలి. ఆయన నీ దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడాలా? ఆయన మాట్లాడు, ఆయన తప్పు అనలేదు అంటే ఖచ్చితంగా వస్తాడు. ఆయన తప్పు మాట్లాడలేదు. మాట్లాడినోడిని తప్పు మాట్లాడాడు, తప్పు మాట్లాడాని ఎన్నిసార్లు మీరు చెబుతున్నారు కాబట్టి మీరు తప్పు కూడా అవుతున్నారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, సరి చేసుకోండి. ప్రియా చౌదరి సరి చేసుకోవాలి. ఎవరైతే ఈ ఛానల్కి ఎక్కి షాలెం రాజు గారి మీద బురద చల్లాలని చెప్పి చూశారో వాళ్ళు సరి చేసుకోవాలి. లేకపోతే ఎంత దూరమైనా పోతాం. ఏ మణిపూర్ చేయాలని చెప్పి క్రైస్తవులందరినీ అట్లా చేయాలని చెప్పి నేను అనుకుంటున్నారా?
జాగ్రత్త, జాగ్రత్త. మా దేవుడు గొప్పోడు, మా దేవుడు గొప్పోడు. యమునా పాఠక్ అంటే మరి ఆమెకేమి వినపడిందో ఏమి కనపడిందో. మా పాస్టర్ గారు ఒక మాట చెబుతాడండి, ఒక చోట ఒక కుక్క అరిస్తే ఇంకో చోట 10 కుక్కలు అరుస్తాయి. అంటే కారణం లేదంట, దానికి కారణం లేకుండా అరుస్తా ఉన్నాయంట. ఇట్ట అరిసే కుక్కలు తయారైనాయండి మన దేశంలోనూ మన తెలుగు రాష్ట్రాల్లోనూ. అరిసే కుక్కలకు చెబుతున్నాము ఈ రోజు సమాధానం. క్రైస్తవులుగా ఉండి కదిలొచ్చాము. ఏం చేస్తారో, ఏ కోర్టుకు వెళ్తారో, ఏ జైలుకి వెళ్తారో, ఏ స్టేషన్కి వెళ్తారో, ఏ కేసు పెడతారో పెట్టండి. ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎవరు అసభ్యంగా చెబుతున్న మాట్లాడారో, ఎవరు అసభ్యంగా వ్యాఖ్యలు ఎదజల్లి ఉన్నారో, ఎవరు అసభ్యంగా క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారో, ఎవరు క్రైస్తవుల దేవతలను దేవుళ్ళను దూషిస్తున్నారో, ఎవరు ఎలాగ మాట్లాడుతున్నారో మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. మేము కూడా అక్కడే తేల్చుకుంటాం. ఈ ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు మీకు మా నమస్కారాలండి. ఎవరైతే ఇదిగో అనిత అన్న మేడం గారు కూడా మా నమస్కారాలండి. పత్తిపాటి పుల్లారావు గారికి మా నమస్కారం అండి. ఈ డిబేట్ రమ్మని చెప్పి అడగటం తీసేసి ఇదిగో అధికారులు మొత్తము కూడా మాకెందుకులని చలనం లేకుండా ఊరుకున్నారు. జనం ఉంటేనే రాజులు రాజ్యాలు, జనం ఉంటేనే అధికారులు. జనం లేకపోతే వల్లకాళ్ళ మీద అధికారులుగా ఉంటారా మీరు? ఈ రోజు అంత చిచ్చులు పెట్టి ప్రశాంతంగా ఉండే వాళ్ళందరినీ చెడగొట్టే మీడియాల్ని చర్య తీసుకోరా? చర్య తీసుకోరా? వాళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునే వారిలాగా ఉంటారు, మనుషులను చంపి డబ్బులు సంపాదించుకునే వాళ్ళలాగా ఉంటారు. మీకు అర్థం కావటం లేదా? మీరు చూడటం లేదా? మీకు ఇంత తీరిక లేదట్టుకుందండి. జనాన్ని చంపితే చంపారు, మాకెందుకు? 5 సంవత్సరాలు మేము పరిపాలన ఉంటే చాలు అనుకుంటున్నారేమో. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకొని తెరిస్తే పోతాయండి. కానీ ప్రజల పక్షాన న్యాయం చేకూర్చి ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించడం నేర్చుకోండి. ఎవరైతే ఈ అల్లరముక్క జనం తయారయ్యారు, ఎవరైతే దాన్ని పూర్తిగా వినకుండా ఎట్టబడితే అట్ట మాట్లాడి స్టేషన్లకు వెళ్తున్నారు, చిలకలూరుపేట పక్షంలో చెబుతున్నాను, కృష్ణవేణి గారు మీరు లేచారంటో మహిళా మండలం పక్షాన పోరాడటానికి లేచారు. చిన్నపిల్లల్ని చెబుతున్నాను, స్త్రీల పక్షాన పోరాడటానికి లేచారు. మరి రోడ్డుల మీద కుర్రోళ్ళు ఆడవాళ్ళని గోల చేస్తూ ఎట్టబడితే అట్ట మాట్లాడుతుంటే ఏమయ్యా, ఎటు పోయా, ఏం చేస్తున్నా?
పార్వతి.
హోంమంత్రి అనిత ఒకరోజు నేను క్రైస్తవురాలిని, నేను క్రిస్టియన్ అని మీడియా సాక్షిగా
అందరూ ఓటుల కోసం ఒప్పుకున్నారు.
నాకు అర్థం కావట్లేదండి. ఒకప్పుడేమో పవన్ కళ్యాణ్ నేను బైబిల్ చదివా, మా ఆవిడ బాప్తిసం తీసుకుంది, యోర్దాను నదిలో తీసుకుంది, ఆడ తీసుకుంది, ఏడు తీసుకుంది అన్నాడు. ఆయనేమో బైబిల్లో ఒకటి ఉంది, చేత గొలియాత్ అన్న పేరు కూడా రాకుండా గొలియాత్ అని దావీదని చెప్పాడు. అంటే ఓటుల కోసము బైబిల్ పేరు ఎత్తుతున్నారా? ఓట్ల కోసం ఎత్తుతున్నారు. మరి హోంమంత్రి అనిత కూడా నేను బైబిల్ చదివితే నేను క్రిస్టియన్ అని చెప్పింది. ఏ కదలరా, పట్టించుకోరా? ఎన్ని రోజుల నుంచి ఈ గొడవలు అవుతున్నాయి, అర్థం కావట్లేదా? అసలు ప్రజల్లో ఏం జరుగుతుందన్నది తెలుసుకోరా? ప్రజల పక్షాన పోరాడరా? సమాధాన పరచరా? అది కారణం ఎంతవరకు, అబద్ధం ఎంతవరకు, వాళ్ళు నిజం ఎంతవరకు అన్నది పరిశీలన చేయరా? ఎవరు ఏది మాట్లాడితే మీరు కూడా అదే మాట్లాడతారా? ఖచ్చితంగా మీరు కదలాలి. కదలకపోతే మణిపూర్లో చేయాలన్నంటూ అక్కడున్న అధికారులు మొత్తము మణిపూర్లో చెబుతున్నానండి, క్రైస్తవులను చంపడానికి, చిత్రహింసలు చేయటానికి వాళ్ళు మోతాదు చూపించినట్లు మీరు కూడా చూపించదలుచుకున్నారేమో, నాకు అర్థం కావట్లా, నాకు కూడా అర్థం కావటం లేదు. ఖచ్చితంగా క్రైస్తవుల పక్షాన కదలండి. ఇదిగో మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము, మేము ఖచ్చితంగా ఆయనకు మొరపెడుతున్నాము, మీకు కూడా చెప్తున్నాము. దీని పక్షాన మీరు కదలకపోతే చర్య మేము తీసుకోలేమనుకుంటున్నారేమో. మేము తీసుకునే చర్య మేము తీసుకుంటాము. అందరు కూడా మనుషులు చంపి మారి, వ్యభిచారం చేసి మారి, దొంగతనాలు చేసి మారి, ఆడపిల్లలను అల్లరి చేసి మారి, వీళ్ళు ఒక్కసారి రివర్స్ అయ్యారనుకో మొత్తం కూడా ఊసు లేకుండా పోతుంది. కానీ దేవుడిని బట్టి అందరూ సైలెంట్గా ఉన్నారు. కానీ మేము సైలెంట్గా ఉండా, మేము నమ్మిన దేవుడు తగిన సమయమందు తగిన సాక్షి ప్రతి ఒక్కరికి చేస్తాడు.